పాలిచ్చే తల్లులు కూడా ప్రెగ్నెంట్ అవుతారా? ఫస్ట్ ఆరు నెలల్లో పాలిస్తుంటే కూడా ప్రెగ్నెన్సీ వస్తుందా? వస్తుందండి. హలో అండి, నేను doctor Sreeja, gynaecologist, Care Hospital, Nampally and Musheerabad. చాలామంది పాలిస్తున్నాం కదా, అయినా కూడా ప్రెగ్నెన్సీ ఎలా వస్తుంది అని ఒక థర్డ్ మంత్ లేదా ఫోర్త్ మంత్ ప్రెగ్నెన్సీ అప్పుడు మా దగ్గరికి వస్తుంటారు. సో అంత దూరం వెళ్ళే కంటే ముందే ఏదైనా చేయకపోతే ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ వస్తుంది. మనం ఇప్పుడు ప్రెగ్నెన్సీ రాకుండా ఎలా చేయొచ్చు మరి అంటే, కొన్ని స్ట్రిక్ట్ ప్రికాషన్స్ ఫాలో అయితే ఈ లాక్టేషనల్ అమెనోరియా మెథడ్ అని అంటాము, దాన్ని ఫాలో అవ్వచ్చు. అసలు ఈ లాక్టేషనల్ అమెనోరియా మెథడ్ అంటే ఏంటి, ఎలా ఫాలో అవ్వాలి? First six months of pregnancy మాత్రమే ఇది ఫాలో అవ్వచ్చు. సో మొదటి సిక్స్ మంత్స్లో, మొదటి ఆరు నెలల్లో అట్లీస్ట్ బేబీ ఎనిమిది నుంచి పది సార్లు తల్లి ఫీడింగ్ తీసుకోవాలి రోజుకి. అంటే తల్లిపాలు మాత్రమే బిడ్డకు పట్టించాలి. అలాగే రొమ్ము పాలు కాకుండా మనం నీళ్లు కానీ ఇంకే పదార్థాలు కానీ బేబీకి ఇవ్వకూడదు. ఉదయం పూటేమో ప్రతి నాలుగు గంటలకు ఒకసారి, రాత్రిపూట ప్రతి ఆరు గంటలకు ఒకసారి అన్నట్టు. మినిమం ఏంటంటే రాత్రి మొత్తం కలిపి ఒక్కసారన్నా ఫీడింగ్ ఇవ్వడం. ఇంకొకటి, తల్లికి మెన్సెస్ వచ్చి ఉండకూడదు. ఒక్కసారి మెన్సెస్ స్టార్ట్ అయిందనంటే ఈ మెథడ్ పని చేయదండి. చాలామందికి పాపం మెన్సెస్ వచ్చేసిన తర్వాత కూడా మేము పాలిస్తున్నాం కదా మేడం, అలా ఎలా ప్రెగ్నెన్సీ వచ్చింది అనుకొని వస్తారు. గుడ్డు విడుదలైపోతుందండి. సో దానివల్ల మనం ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్స్ ఎక్కువనే ఉంటుంది. అందుకని పీరియడ్ వచ్చిన తర్వాత మాత్రం ఈ మెథడ్ ఫాలో కాలేము. పని చేసుకునే తల్లులకి ఈ మెథడ్ ఫాలో అవ్వడం చాలా కష్టం. సో మీరు ఇంట్లోనే ఉన్నారు, వర్క్ చేసుకోవట్లేదు అన్నప్పుడు ప్రతి నాలుగు గంటలకు ఒకసారి ఫీడింగ్ ఇవ్వడం అనేది జరిగే పాసిబిలిటీ ఉంటుంది. లేదనంటే చాలా కష్టం. అలాగే మనం ఈ బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చేటప్పుడు ఏంటి అంటే అడిషనల్గా ఫార్ములా ఫీడ్స్ అంటే బాటిల్ ఫీడింగ్ కానీ లేకపోతే వాటర్ ఇవ్వడం కానీ ఇలాంటివి చేస్తే మాత్రం ఈ ఎఫెక్టివ్నెస్ అనేది తగ్గిపోతుంది. కాబట్టి ఈ ఫాలో అయ్యే పద్ధతి ఏదో ప్రాపర్గా ఫాలో అయితే ఆరు నెలల వరకు ప్రెగ్నెన్సీ రాకుండా ఆపచ్చు. ఇది చాలా న్యాచురల్ పద్ధతి. మీ గైనకాలజిస్ట్ని కలిస్తే మీకు ఆల్టర్నేట్ పద్ధతి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అట్లాగే హార్మోనల్ పిల్స్ వల్ల ఫీడింగ్ తగ్గిపోతుంది అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారండి. మీరు బ్రెస్ట్ ఫీడింగ్ చేసే తల్లే కనుక అయితే మీకు మీ డాక్టర్ వేరే రకమైన పిల్స్ ఇస్తారు. సో దానివల్ల ఫ్లో అనేది ఏం తగ్గదు, దాని గురించి ఏం భయపడకండి. సో ఖచ్చితంగా మీ డాక్టర్ని వెళ్ళి కలవండి ఒక్కసారి.